అందరికీ నమస్కారం. ఓల్గా పుట్టిల్లు ఖమ్మంలో, ఓల్గా పుట్టిన ఊరు కాదు, ఓల్గా పుట్టిల్లు. నాకు తెలిసిన దగ్గర నుంచి ఓల్గా పుట్టిల్లు ఖమ్మమే. ఓల్గా పుట్టిల్లు ఖమ్మంలో ఈ వజ్రానికి వజ్రోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా వజ్రం అంటే దేనికి? విలువకి కాదు, తన దృఢత్వానికి, తన నిర్ణయానికి కట్టుబడి ఉండడానికి, ఎన్ని ఆటంకాలు ఎన్ని రాళ్ళు ఎదురొచ్చినా వాటిని జయించి నిలబడటానికి మనకున్న ప్రత్యక్ష ఉదాహరణ ఓల్గాని. అందుకే ఆ వజ్రానికి వజ్రోత్సవం జరుగుతుంది ఇవాళ. ఇవాళ ఓల్గాకి ఇక్కడ ఏం చేస్తున్నారు? అందరిలాగే సెలవు కప్పుతున్నారు, అందరిలాగే పూలిస్తున్నారు, అందరికీ ఇచ్చేస్తున్నారు. ఇదేది కాదు. ఈ ఖమ్మం వాళ్ళు, వాళ్ళ పుట్టిల్లు వాళ్ళు ఓల్గాకి చాలా విశిష్టమైన బహుమతి ఇచ్చారు. ఏంటంటే, ఓల్గా ఏ స్త్రీ స్వేచ్ఛనైతే కోరుకుందో, ఏ స్త్రీలు ఎలా స్నేహంగా ఉండి వాళ్ళల్లో వాళ్ళు ఒక ఉత్సవాన్ని, జీవితాన్ని ఉత్సవంలాగా గడపాలని కలగందో దాన్ని నిరూపించారు ఇక్కడ ఈ స్వేచ్ఛావరణం సభ్యులు. ఇవాళ ఆ బహుమతిని వాళ్ళు ఓల్గాకి ఇచ్చారు. ఒక రచయితగా అంతకంటే ధన్యత రచయిత కోరుకునేది ఏదీ లేదు. అది వాళ్ళందరూ, ఆ స్వేచ్ఛావరణం సభ్యులందరూ, మేము ఓల్గాని ప్రేమిస్తాం, ఆ చెప్పిన పాత్రల దాన్ని మేము ఆరాధిస్తాం, ఆచరిస్తాం, దాన్ని ఇతరులకి వ్యాప్తి చేస్తూ నిరూపిస్తామని ఇవాళ ఈ స్వేచ్ఛావరణం ద్వారా నిరూపించి ఓల్గాకి దాన్ని కానుకగా ఇచ్చారు. దానికి నిజంగా రచయితలు అందరూ కోరుకునేదాన్ని నిజం చేసినందుకు ఓల్గా తరఫున నేనే స్వేచ్ఛావరణం సభ్యులకి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇది అందరికీ దక్కే బహుమతి కాదు. ఇక్కడ ఖమ్మంలో ఓల్గాకి దక్కిన బహుమతి, ఈ బహుమతికి నేను ఒక రచయితగా చాలా సంతోషిస్తున్నాను. అయితే ఓల్గా సాహిత్యం గురించి వాళ్ళందరూ చాలా చెప్పారు, మీ అందరికీ చాలా తెలుసు. నేను ఓల్గా సహరచయిత్రిగా తర్వాత వచ్చిన దానిగా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది మనం చరిత్రలో చూస్తుంటాం, ఆ రచయిత మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు నీడన మొక్కలేమి మొలవు అని. కానీ ఓల్గా అవిసె చెట్టు, ఆ అవిసె చెట్టుని అల్లుకుని మాలాంటి లేలేత తమలపాకు తీగలు ఎన్నో ఆనుకొని వెలిగి కవిత్వంతో కాస్తో కూస్తో అందరి నోరు పండించాయి కవిత్వంతో, వాళ్ళ వాళ్ళ సాహిత్యంతో. అంటే ఆ అవిసె చెట్టు మా అందరికీ వచ్చే గాళ్ళన్నీ ఆ చెట్టే తట్టుకుంది. నీలిమేఘాలప్పుడు కానివ్వండి, తర్వాత కానివ్వండి, ఎంత భయంకరమైన మాటలన్నిట్లో ఆ చెట్టు తట్టుకొని మమ్మల్ని అందరినీ పాకి ఇది చేసేలాగా పొదరిల్లు మమ్మల్ని అందరినీ కాపాడిన మరో కోణం ఓల్గాది నేను ఇక్కడ మీ అందరికీ చెప్తూ, ఇలాంటి వజ్రోత్సవానికి చేయాల్సిన ఉత్సవాలు చాలా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది ఇవాళ వీళ్ళు చేశారు, ఆ భావజాలాన్ని వ్యాప్తి చేయటం. ఎందరో మహిళలు ఇక్కడ ఆ భావజాలాన్ని చదువుకొని, ఇప్పుడు జడ్జి గారు చెప్పారు, నేను ఈ సందర్భంగా మిమ్మల్ని చదువుకున్నాను, ఫెమినిజం గురించి చదివాను, కానీ ఈ సందర్భంగా మీ సాహిత్యం చదవాల్సింది చాలా ఉందన్నారు. అలాంటి వ్యాప్తి చేయటం ఓల్గా అభిమానులుగా మనందరికీ ఉన్న కర్తవ్యం. అది మళ్ళీ మళ్ళీ చేస్తూ ఇవాళ దాన్ని చేసినట్టుగా వీళ్ళు స్వేచ్ఛావరణం సభ్యులు చేసినట్టుగా మనందరం చేద్దామని ఇక్కడ నిర్ణయం తీసుకుంటూ, ఇంకా చాలా కార్యక్రమం ఉంది. నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత.